హలో అండి. అంటే నిన్న కార్తీక పౌర్ణమి కదా, చాలామంది usiridipalu పిండి దీపాలు పెట్టుంటారు కదా. అంటే వాటిని ఏం చేయాలి అని చాలామంది అనుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అండి. అంటే చాలామంది ఉసిరి దీపాలు పెట్టిందంటేనే నదిలో లేకుంటే అంటే ఇంటి దగ్గర ఎక్కడైనా వాటర్ ఉంటే దాంట్లో వదిలేస్తారు. అలా చేయాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఇలా మనం వాటిని కడుక్కొని ఒకసారి కాస్తంత ఆరబెట్టుకొని చూసారు కదా, ఇలా పైన మనం ముందుగా కాస్తంత తొక్క తీసే దీపం పెడతాం కదండి. అలాంటిది మనము ఎంతవరకు అయితే వత్తి కాలిపోద్దో అక్కడి వరకు ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా కాస్తంత కట్ చేసుకోండి. అంటే కాస్తంత కేర్ఫుల్గా కట్ చేయండి. అంటే మనం ముందుగా కట్ చేస్తాం కాబట్టి కాలు ఉంటాయి కాబట్టి కాస్తంత మెత్తగా అయి ఉంటాయి, అందుకోసమని ఇలా కట్ చేసుకోండి కాస్తంత జాగ్రత్తగా. చూసారు కదా, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలానే కట్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. చూస్తున్నారు కదండి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఇలా పైన మనకు ఎంతవరకు కాలిందో అంతవరకు ఇలా కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ తొక్క అంత ఉంటుంది కదండి, ఈ తొక్కని అంటే దగ్గరలో ఏదన్నా పూల చెట్లు ఉంటాయి కదండి మనం ఇంట్లో పెంచుకునేవి, లేకుంటే తులసి మొక్క దగ్గరైనా మొదట్లో వేస్తే సరిపోద్ది. చూసారు కదా, అంటే తొక్కుల్లో పడకుండా ఏదైనా చెట్టు మొదలు భాగంలో వేస్తే సరిపోద్ది. ఇలా ఒక అంటే మీకు ఇష్టం ప్లాస్టిక్ డబ్బా అయినా తీసుకోవచ్చు, ఇలా ఒక బౌల్ అయినా తీసుకోవచ్చు. దాంట్లో కాస్త వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని దీంట్లో చూపిస్తున్నా చూడండి, పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, అంటే మీకు దగ్గర రాళ్ళ ఉప్పు ఉంటే రాళ్ళ ఉప్పు వేసుకోండి, లేకుంటే నార్మల్ ఉప్పు అయినా పర్లేదు. అలాగే కాస్తంత పసుపు కూడా దీంట్లో యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి. అంటే ఎక్కువ మాత్రం పసుపు, సాల్ట్ మాత్రం కాస్తంత ఎక్కువ వేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకొని దీంట్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు మొత్తం దీంట్లో వేసుకోండి. ఇలా ఊర పెట్టుకున్నారంటే ఒక 1 వీక్ వరకు మనం ఎప్పుడైనా తినడానికి వీలుగా ఉంటుంది. ఇలా చేసుకొని మూత పెట్టుకొని మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళు మాత్రం ఒక 3 డేస్ వరకు తినవచ్చు వీటిని. చూస్తున్నారు కదా, అలాగే పిండి ప్రమిదలు ఉంటాయి కదండి, వాటిని కూడా చూడండి, ఇలా మొత్తం ఆరిపోయి ఉంటాయి కదా, అలాంటి వాటిని చూసారు కదా, ఇలా మొత్తం నలిచి పొడిలా చేసుకోండి. చూసారు కదా ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో. అంటే ఈ వీడియో అంటే మీకు తెలియని వాళ్ళు ఎలా చేయడం తెలియకుంటే నా ఛానల్లో ఉంది, చేసి పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి. చూసారు కదా, ఇలా మొత్తం ఇలా మొత్తం పిండిలా చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా చేసుకొని అంటే మనకు దగ్గరలో ఆవు ఉంటే ఆవుకు పెట్టండి. చాలా అంటే చాలా మంచి ఫలితం వస్తుందండి ఆవుకు పెడితే మాత్రం. లేదనుకునే వాళ్ళు మన చెట్టు మొదల్లో కూడా దీన్ని కూడా వేసుకున్నారంటే అయిపోద్ది. అంటే తొక్కులలో మాత్రం వేయకండి. చూసారు కదా, చాలా సింపుల్ అండి. ఇలానే అంటే మీకు ఏం చేయాలో తోచినప్పుడు ఇలా చేసి పెట్టండి. అంటే మీకు తెలియని వాళ్ళకు కూడా నా వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. Thank you for watching అండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకెవరికైనా షేర్ చేయండి.